నిన్ను పెళ్లి చేసుకుంటే కట్నకానుకలు ఏమిస్తా?
నా బూబ్స్, నా బ్యాక్.
చాలు చాలు, ఈ మాత్రం చాలు, పదండి.
దెంగుతా నేను పొట్టు పొడితే కూడా.
Don't you just love if the mall was closed, we
వచ్చుకోక
would be outside right now. Have you noticed that it closes way later than Vancouver? Vancouver, everybody's
అమ్మా, అమ్మ కూర్చున్నది. ఎక్కు ఎక్కు, అయిపోయినా? ఏసాలు దెంకుతుంది రోడ్డు మీద. మంచిగా రమ్మని చెప్తే వస్తారు.
బాగా సెక్సీగా ఉన్నావు సుబ్బు. దీని పిక్కలు చూసావు భయ్యా, ఎన్ని కొండలెక్కితే మనకి ఇలా వస్తాయి.
దీంట్లో ఉండదురా బా ఆంటీ, సూపర్ ఆంటీ రా.
టిల్లు, అక్కడేం చూస్తున్నావు?
ఫ్రీగా వస్తే రెండు కావాలి సార్.
ఇది చూడరా పోరు ఎట్లా.
ఊరంతా ముంచేస్తూ హంగామా చేస్తా.
పిందె పండయిందే.
ఘోరంగా నిందిస్తూ ఈ పంతాలెందు చూశాక నిన్ను వేశాక కన్ను వెనక్కిలాగా తీసుకోను.
డెవలప్ డెవలప్
ఏం చెప్పుకోను ఎడు తప్పుకోను.
అవన్నీ గ్రాఫిక్స్ రా.
మొగుడు ఆడది కూడా తెలుస్తుంది నాకైతే. వామ్మో ఎట్లా ఉన్నది.
టాకీ స్టైల్ ట్రై చేద్దామా?
మొడ్డ దానికి ప్యాంట్ కూడా సరిపోలేదు అసలు. బయటికి బయటికి వచ్చినాయి పిర్రలా.
హ్యాపీ హోలీ. సారీ సారీ సారీ, ఒక్కసారికి ఇంత అందం చూడగానే ఇవాళ హోలీ కదని విషయం కూడా మర్చిపోయాను నేను.
నీకంటే టెన్ టైమ్స్ హాట్ గా ఉన్న అబ్బాయిలకి నో చెప్పాను, నువ్వేట్రా బిల్డప్ ఇస్తున్నావు?
నువ్వు మొడ్డ లెక్కనే ఉన్నావు తెలుసా.
మీ ఫేవరెట్ కలర్ ఏంటండి?
బ్లాక్.
అందుకే మా అమ్మ నన్ను నల్లగా కన్నది.
మొగుడు ఆడది కూడా తెలుసా నాకైతే. వామ్మో ఎట్లా ఉన్నది.
ఇక మళ్ళీ వచ్చినా అని ఇన్ని రోజులు అడిగిపోయినావే లంచముండా.
ఆపవే నీ నంగనాచిన.
ఏమే దొరకా మీ కొత్త బాయ్ ఫ్రెండ్ దొరకగానే నా ముంగంటే బద్మాష్ లెక్కల.
గుడ్డ కొడవనికి వచ్చినా ముండా కొడక.
ఆన్ బద్దాని గుద్ద రెండు వాళ్ళు తింటేనే భయం కిలోడి.
స్కూల్ వాళ్ళ లంచ కొడక, స్కూల్ వాళ్ళ.
ఫిజిక్స్ లో ఫిజిక్స్ ని చదివేస్తున్నాడే.
లంచదాన, ఇక మళ్ళీ వచ్చినా అని ఇన్ని రోజులు అడిగిపోయినావే లంచముండా.
నేను వెళ్ళిపో వెళ్ళిపోమంటుంటే నువ్వు మళ్ళీ మళ్ళీ వస్తున్నావు.
నువ్వేదో ఇస్తావని జిగలరాను.
యాటిట్యూడ్ కూడా ఎంతో కొంత ఉండాలి బ్రో.
ఎందుకు సంగనాగన?
ప్రతి చెత్త నా కొడుకు దగ్గర అయితే తల దించలేం కదా.
ఏం పీకి రాతులు పీకి లాస్ట్ ఏం వచ్చినాయి? ఆతులు వచ్చినాయా?
ప్రపంచం తల్లకిందులైనా ఈ రోజు రాత్రి దాన్ని అనుభవించాలి. పదివేల రూపాయలు అప్పు తెచ్చైనా తన మొహం మీద పారేస్తాను. అది వస్తుంది, అడుగొస్తాను.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
గుర్తుపెట్టుకో, పేరు గుర్తుపెట్టుకో.
ఈ ఫీల్డ్ లో కొత్తగా ఏదన్నా ట్రై చేయాలంటే నేనేరా.